శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ కావలిపట్నంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మంత్రులు నిమ్మల రామానాయుడు, పొంగూరు నారాయణలకు ఆత్మీయ ఘనస్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో రాష్ట్రం పలు విధాల అభివృద్ధి చేస్తున్నట్లు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మరియు పోలవరం ప్రాజెక్టు, నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పన ఏర్పాట్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రాన్ని అభివృద్ధిగా నడిపిస్తున్నారని మంత్రులు తెలిపారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
सबसे अच्छे काम करने की तौफीक अता फरमा। ऐ अल्लाह, इस शादी खाने को आबाद फरमा। ऐ अल्लाह, क़यामत तक इसको जारी सारी फरमा।
ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారికి, అలంకరించినటువంటి వేదిక ముందున్నటువంటి నా తోటి కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈవేళ చాలా సంతోషం, ఎందుకంటే ఈవేళ కావలి నియోజకవర్గంలో పర్టికులర్గా ఈ యొక్క అభివృద్ధి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాల సందర్భంగా వాడ వాడలో తిరుగుతున్నప్పుడు మీ అందరిలోనూ కూడా కృష్ణారెడ్డి గారి పట్ల అత్యంత అభిమానం, ప్రేమ, అనురాగం, నిజంగా చాలా సంతోషం. నిజంగా ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క సంవత్సర కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మీరందరూ చూస్తూ ఉన్నారు, గత ఐదు సంవత్సరాల పాలనలో ప్రజా వేదికను విధ్వంసంతో ఆ రోజు పాలన ప్రారంభమవుతే, మళ్ళీ ఈ రోజు ఒక ప్రజా రాజధాని అమరావతి నిర్మాణంతో ఈ పాలన ప్రారంభమవుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు పోలవరాన్ని ముంచేసి పోలవరం భవిష్యత్తులో కూడా నిర్మాణం చేయలేమనేటువంటి విధానంలో ఆ రోజునటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులు, ముఖ్యమంత్రులు మాట్లాడితే, ఈ రోజునటువంటి ముఖ్యమంత్రి రేపు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేస్తామనే విధంగా ఈరోజు పోలవరం పనులు ప్రారంభించడం కానీ, ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాపాడుకోవడం కానీ, ఒక రైల్వే జోనుని మనం సాధించుకోవడం కానీ, అదేవిధంగా గుంతలు లేనటువంటి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు నిర్మాణం విషయంలో కానీ, అన్నిటికీ మించి మన యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి విధానంలో గత ఐదు సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వదిలి ఎన్నో పరిశ్రమలు పారిపోయినటువంటి పరిస్థితి. ఆ రోజు.
నా పేరు కూరపాటి ప్రసాద్, జనతాపేట నార్త్ కావలి, SPSR నెల్లూరు జిల్లా. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరాది కాలంలో మా ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు రైతు బజార్ని ఒక మోడల్ రైతు బజార్గా తీర్చిదిద్దాలని కృషితోటి దానికి నలభై ఐదు లక్షల రూపాయలు అమౌంట్ శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ మోడల్ రైతు బజార్ అంటే ఎలాగంటే, అటు ఒక పన్నెండు పిల్లర్లు, ఇటు ఒక పన్నెండు పిల్లర్లు వేయించి టోటల్గా ఒకే షెడ్, ఒక షాపింగ్ కాంప్లెక్స్, ఒక షాపింగ్ మాల్ లాగా ఒక టోటల్గా ఒకే షెడ్ వచ్చే మాదిరిగా అంతా వెంటిలేషన్ బాగుండాలి, గాలి వెలుతురు బాగుండాలి, ఒక నేను ఒక మోడల్ రైతు బజార్ తీర్చిదిద్దాలని చెప్పే సంకల్పంతో మా ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.